మేము లేము సారు, మేము పనికి వెళ్ళినాం. మేము మా ఆయన కూడా పనికి వెళ్ళినాం, మేము నేను కూడా పని పనికి వెళ్ళినాం సార్. మేము మేము లేనే లేము, రా లేనే లేడు సార్. అరెస్ట్ చేసిండ్రు నిన్న మొన్న. అది వచ్చినప్పుడు అది అది రాత్రి వచ్చి పండుకున్నాం. తర్వాత అది లైట్ వేసి లైట్ తీసి మాకు ఇట్లా అందరూ దర్వాజా ఇరగొట్టి వచ్చిండ్రు సార్ మా ఇంట్లో. ఇగో మా కొట్టుతే ఇగో ఇట్లా దెబ్బ తాకింది సార్. ఇగో ఇట్లా మేము మేము పట్టుకుంటే ఇట్లా గుంజుకొని వచ్చిండ్రు సార్ మా ఆయనకు. మా చిన్న పిల్లగానికి కూడా పట్టుకొచ్చిండ్రు సార్ నిన్న మొన్న. ఊసిరు అదే భూమి అదే ఫార్మా వస్తున్నది అని సార్కే ఇప్పుడు కొడతారు, అది భయ భయతోటి పోతున్నారు మేడము. మాకేమో అది డెవలప్మెంట్ వద్దు, మాకేమొద్దు, మా భూమి మాకే.
నిన్న రోజున తిరుపతి రెడ్డి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనే తగ్గేది లేదు, మేము అక్కడ ఫార్మాసిటీ అనేది మేము అక్కడ పెడతామంటున్నాం. దానిపైన మీరు ఏం చెప్తారు?
ఏమంటున్నాం సార్, పెట్టేదే లేదు. ఇంత దినాలు వచ్చలేడు, ఇంత ఇంత దినాలు రాలేడు. మేము పిలిచినప్పుడు మేము మేము అడుగుతున్నాలేమో, మా భూమి మాకే కావాలి.